హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క ఆరాధన మనం ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క పరిశుద్ధ పునరుత్థాన ఆరాధనను ప్రభువా మేము ప్రారంభించుకున్నటకు మీరు చూపిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా కూడి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా నీ పరిశుద్ధాత్మునాము తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. నీలోన నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహ, నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, చేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. హల్లెలూయా. మరి కొన్ని పాటలు పాడుకుంటూ దేవుని స్తుతిద్దాం. మన మధ్య ఉన్నటువంటి సంఘ పెద్దలు మరియదాస్ గారు వచ్చి మరిన్ని పాటలు పాడుతూ కలిసి దేవుని స్తుతిద్దాం.
చేదన్. ఎన్నెన్నో శోధన బాధలు రేగి నన్ను కృంగదీయ పోరాడినన్. ఎన్నెన్నో శోధన బాధలు రేగి నన్ను కృంగదీయ పోరాడినన్. ఘనమైన.
ఎవరైనా స్కానింగ్ చేయించుకున్నారా?
బాడీ స్కానింగ్, లైక్ బొక్కలు ఇరగడం కానీ, హెడ్ కానీ, బాడీ కానీ స్కాన్ చేయించుకుంటాం కదా. స్కాన్ చేస్తే ఏమర్థమవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ అన్న డాక్టర్ అనుకోండి, అన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి నా ప్రాబ్లమ్స్ చెప్తా.
కడప కేంద్రం.
నా ప్రాబ్లమ్స్ ఏంటంటే నాకు ఫీవర్ వచ్చిందని, నాకు ఒళ్ళు నొప్పులు అని చెప్తా, నాకు ఎక్కడెక్కడ కొంచెం వాపు అనిపించిందని చెప్తా.
కేంద్రం.
ఆయన ఏమన్నాడంటే చెప్పిన సిమ్టమ్స్ని బట్టి ప్రిస్క్రిప్షన్ ఒక కంక్లూషన్కి వస్తాడు, కానీ ఇంటర్నల్గా ఏం డ్యామేజ్ అయిందో తెలియదు, ఎవరికీ తెలియదు.
కర్ణాటక రాష్ట్రం.
కాబట్టి స్కాన్కి వెళ్ళమంటారు. స్కాన్కి వెళ్తే ఏం చేస్తుంది? స్కానింగ్ బాడీ మొత్తం స్కాన్ చేస్తుంది. ఉండాల్సిన స్ట్రక్చర్లో ఉండకుండా ఎక్కడైనా డ్యామేజ్ అయ్యి ఉంటే అప్పుడు డాక్టర్ గారు చెప్తారు, బాబు నువ్వు ఇమ్మీడియట్గా హాస్పిటల్ అడ్మిట్ అయిపో, నీకు సర్జరీ చేయాల్సి వస్తుంది, సో కాబట్టి ప్రిపేర్డ్గా ఉండు అని చెప్తాడు. దేవుడు మనకిచ్చిన ఈ శరీర భాగాల్లో అన్నీ ఉండే ఉంటుంది అని కొంతమంది అంటారు. ఏదో లేదన్నా ఉంటే ఉండే, లేకపోతే నాకేంటన్నా అని కొంతమంది అంటారు. ఖచ్చితంగా ఉంటుందన్నా తమ్ముడు అంటున్నాడు కదా, అన్నావు కదా, ఇదే ఏదో అను, ఊనో ఊహునో ఏదన్నావా, నేను చెప్పలేదన్నా తమ్ముడు అంటాడు. గుడ్. నేనేమంటానంటే, so this is the scanning, Bible is a scanning. అందుకనే మనిషిలో రెండు యాక్టింగ్ నేచర్స్ ఉంటాయి. ఒకటి ఓవర్ యాక్టింగ్ నేచర్, రెండు నార్మల్ యాక్టింగ్ నేచర్. మనం ఓవర్ యాక్టింగ్గా నార్మల్ యాక్టింగ్గా మనకే బాగా తెలుసు. ఓవర్ యాక్టింగ్ నేచర్ ఎప్పుడు బయటపడుతుంది? ఎవరు లేనప్పుడు, ఒంటరిగా, ప్లెయిన్ హార్ట్. చదువుతాం కంటిన్యూషన్. శాసనముల తట్టు మరల కొంటిని. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ప్రాబ్లమ్స్ని అసెస్ చేసి ట్రీట్మెంట్ చెప్పినప్పుడు, బాబు ఈ మెడిసిన్స్ ఇస్తున్నాను ఫాలో అవ్వమని చెప్తాడు. మనం ఫాలో అవుతామా లేదా? కంపల్సరీ, లేకపోతే పోతాం. లేకపోతే రాత్రంతా నిద్ర రాదు, ఒళ్ళంతా నొప్పులు ఉంటాయి. ఏ సమస్య అయితే బాధపడుతుంటామో ఆ సమస్యతోనే సఫర్ అవుతూ ఉంటాం. ఆ సమస్య క్యూర్ అవ్వదు. మనము దేవుడి దగ్గర మన పాస్ట్ ప్రజెంట్ మనం మొత్తం అసెస్ చేసుకొని దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు మనకు ప్రిస్క్రిప్షన్ ఇస్తాడు. ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకొని ఆ మెడిసిన్స్ తీసుకొని ఫాలో అయితేనే మన హృదయాలు, మన బ్రతుకులు మంచి. రైట్, thank you తమ్ముడు, thank you so much. ఇక్కడ మనకు రెండు విషయాలు అర్థమవుతాయి. 3 నుంచి 6 వచనాల్లో రెండు రెండు మాటలు కనిపిస్తాయి. చెప్పండి, అక్కడ ఏమున్నాయి? Very is the very very important words. ఒకటి హోలీ, పరిశుద్ధత, నిర్దోషత్వం.
ఆ రెండిటి కోసం దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపే నిన్ను నన్ను ఆయన చూస్ చేసుకుని డిజైన్. దేవుడు చెప్తుంది ఏంటంటే, జగత్తు పునాది వేయబడక మునుపే నిన్ను నన్ను దేవుడు డిజైన్ చేశాడు, సెలెక్ట్ చేసుకున్నాడు. దేనికోసం? ప్రతి ఏరియాలో నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా నీకు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీస్లో, ఫ్యామిలీలో, సొసైటీలో, స్టడీస్లో, నీ ఇండివిజువల్ లైఫ్లో, అన్ని ఏరియాస్లో పరిశుద్ధంగాను నిర్దోషంగాను ఉండడానికి దేవుడు నిన్ను నన్ను వాళ్ళ వెయిట్ తగ్గట్టు, హైట్ తగ్గట్టు బిఎంఐ మెయింటైన్ చేయాలి. అందుకంటే అండర్ బిఎంఐలు ఉన్నారనుకోండి, వాళ్ళు మెడిసిన్స్ వాడాలి. ఓవర్ బిఎంఐలు ఉన్న మెడిసిన్స్ వాడాలి. So fat is very danger for us. అందుకే నేను చాలా యంగ్స్టర్స్ లవ్ అనేది ట్యాగ్ తగిలించుకొని, నాకు అమ్మాయి గురించి బాగా తెలుసు బ్రదర్, నేను అమ్మాయిని నమ్ముతున్నా, ఆమె నమ్ముతున్నా అంటారు. నమ్మడం కాదు, ఇద్దరు నమ్మకం అనే మోసంలోనే మోసపోతున్నారు. ఎందుకు మాట చెప్తానంటే, అవతల వ్యక్తి మనసులో ఏముందో మనకు తెలియదు, నీ మనసులో ఏముందో వాళ్ళకి. సెకండ్ కొరింథియన్స్ చూసాం కదా, నీ నా మార్గాలను నీవు ఏంటో నువ్వు సరి చేసుకొని, నువ్వు గమనించుకొని సెటరేట్ అవ్వాలి అంటే ఇది చేయాలి. 4 ఏస్. ఫస్ట్ ఏంటి? అవైలబిలిటీ, దేవుడికి అందుబాటులో ఉండాలి. రెండో ఏంటి? యాక్టివ్ లిసనింగ్, చాలా అటెంటివ్గా, చాలా యాక్టివ్గా. బిలీవర్స్కి ఉండవలసిన క్వాలిటీస్ ఏంటంటే, ఇది ఒకటి, నేను విశ్వాసం చెప్పుకోవడానికి దమ్ము ధైర్యం ఉండాలి. ఎందుకు మాట చెప్తానంటే, నేను 2013 జూలై మంత్లో యేసు ప్రభు గారిని మనస్ఫూర్తి అంగీకరించాను. 2013 జూలై 22 ఆన్వర్డ్స్ ఇప్పటిదాకా నా జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్ ఉండాలి. మార్పు లేకపోతే చాలా కష్టం. మాస్ కమ్యూనికేషన్ తరువాత ఇండివిజువల్ కమ్యూనికేషన్, ఇండివిజువల్గా ప్రతిరోజు వ్యక్తిగతంగా నా భర్తతో లేదు నా పిల్లలతో తర్వాత ఫస్ట్ నా దేవుడితో నేను ఎలా ఉన్నా, నా రిలేషన్ ఎలా ఉంది, నా వ్యక్తిగతమైన సంబంధం ఎలా ఉంది అని చూసుకోవాలి. రెండోది క్లారిటీ మెయింటైన్ చేయాలి. క్లారిటీ మెయింటైన్ చేయాలి. ఫస్ట్ సి ఏంటి? Connecting with God. రెండోది ఏంటి? క్లారిటీ. ఖచ్చితంగా మనము ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలి, వ్యక్తిగతమైన ఆత్మీయమైన పరిశీలన చేసుకోవాలి అన్నమాట మనకు అర్థం కావాలి. పరిశీలన చేసుకుంటేనే మన వ్యక్తిగత జీవితాలు చాలా అద్భుతకరంగా ఉంటాయి. సో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, చర్చెస్కి వస్తూ ఉంటాం, ప్రార్థనలకు వస్తూ ఉంటాం, ప్రోగ్రామ్స్కి వస్తూ ఉంటాం, కానీ మన బ్రతుకు మాత్రం మారట్లే. ఎందుకు చెప్పండి? చాలామంది సీక్రెట్ లైఫ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సీక్రెట్ లైఫ్ ఎవరికి తెలియని జీవితం మెయింటైన్ చేస్తాం, దాన్ని చీకటి కోణం అంటారు. అందుకని మీరు ఒక మాటను చదివేసి నేను క్లోజ్ చేస్తాను. ఎందుకంటే ఈ మాట చదవండి ఒకసారి మీరు ఇష్టపడితే కనుక. ఫస్ట్, హృదయమందు దోషారోపణ లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుని ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. హృదయంలో దోషారోపణలో ఉండింది అనుకో, చాలా కష్టం, దేవుని అస్సలు ఫేస్ చేయలేం మనం. ఎవరినైనా మసిబూసి ఏమైనా చేయొచ్చు, ఎవరినైనా మోసం చేయొచ్చు, ఎవరినైనా మనం ఆజమాయిషి చేయొచ్చు, కానీ దేవుని మాత్రం మోసం చేశాను అని చెప్పుకుంటున్నట్లు ఉన్నట్లయితే గనక నిన్ను నన్ను మించిన దుర్మార్గ ప్రపంచంలో ఎవరో ఉండరు. లేయర్స్గా ఉంటుంది. ఒకటేంటి అంటే conscious first layer, second layer subconscious, third layer super conscious. Sub కాన్షియస్లో 90% of storage ఉంటుంది, కాన్షియస్లో ఓన్లీ 10% మాత్రం స్టోరేజ్ ఉంటుంది. సూపర్ కాన్షియస్ నథింగ్ బట్ మన యాక్టివిటీస్, మన బిహేవియర్. సబ్ కాన్షియస్ మైండ్ ఏమైతే మనకు ఫీడింగ్ ఇస్తుందో అదే మన పనుల్లో ఉంటాయి. అందుకని మన సబ్ కాన్షియస్ మైండ్లో మన బైబిల్ని కనుక మన మిర్రర్, మనం కనుక దీంట్లో అద్దంలో చూసుకున్న మన ముఖం మీద మచ్చలు ఎక్కడైతే కనిపిస్తాయి. కంపల్సరిగా వాక్యాన్ని మనస్ఫూర్తిగా చదవాలని ఇష్టంతో వెళ్ళినప్పుడు కంపల్సరీ దేవుడు మాట్లాడతాడు. Note it down, then access to God. ప్రార్థన చేసుకోవాలి. ఓకే, ఇలా ఉన్నప్పుడు ఈ మాట నేను చెప్పేసి క్లోజ్ చేస్తాను.
और ग्रंथों में उपयोग की जाती रही।
లేజినెస్ కమ్ పోస్ట్ మెంటాలిటీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దేవుని భయం ఉండదు, భక్తి ఉండదు, అంత ఉత్తుత భక్తి ఉంటుంది.
संस्कृत के व्याकरण और वर्णमाला को वैज्ञानिक और व्यवस्थित माना जाता है।
ఉత్తుత భక్తి భయం లేకుండా ఉన్నాం అనుకోండి, దేవుడు మన పైన రెస్పాన్సిబిలిటీ అంటే పరిశుద్ధంగా నిర్దోషంగా ఉండే ఆ రెస్పాన్స్ మనం ఫుల్ఫిల్ చేయలేము అన్నమాట చెప్తున్నాను.
अन्य भाषाओं से अलग एक विशेष गुण भी है। इस बार 26 अक्टूबर मन की बात में संस्कृत भाषा का उल्लेख करते हुए बताया कि इन दिनों
ఇలా చేశాము, దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపి నిన్ను నిర్మించుకున్నాడు మాట మనకు అర్థం కావాలి. ఎట్లా తెలుస్తుంది బ్రదర్ అంటే ఒక ఎగ్జామ్, ఒక లైఫ్ చెప్పేసి నేను క్లోజ్ చేస్తాను.
तैयार कर रही है। तो हमने सोचा कि आज हम बारे में तो बात करेंगे, लेकिन दो विशेषज्ञों को हमने स्टूडियो में आमंत्रित किया है।
మీకు సెయింట్ అగస్టిన్ ఎంతమంది తెలుసు? రైట్, సెయింట్ అగస్టిన్ గారు చాలా మంచి నాలెడ్జ్ కలిగిన వ్యక్తి, మంచి మంచి పిహెచ్డీలు చేశాడు ఆయన, మంచి మంచి యూనివర్సిటీలు పిహెచ్డీలు చేశాడు, ఫారిన్ యూనివర్సిటీలు పిహెచ్డీలు చేశాడు.
से जुड़े विभिन्न आयाम जो हैं उनके बारे में बात करने। स्टूडियो में आज हमने आमंत्रित किया है प्रोफेसर
బైబిల్ గురించి భయంకరమైన నాలెడ్జ్ తెలుసు ఆయనకు, మిగతా గ్రంథాల గురించి బాగా తెలుసు నాలెడ్జ్ ఆయనకు. అయినా కూడా దేవుడు అంటే భయం లేదు.
और साथ ही हमने हमारे माननीय
వాళ్ళ మమ్మీ మంచి ఆత్మీయురాలు, వాళ్ళ మమ్మీ ప్రతిరోజు ఆయన కోసం ప్రార్థన చేసేది.
विश्वविद्यालय
ఆయన ఊరికే అట్లా మా మమ్మీ అంతేలే పిచ్చిది అనుకుని వెళ్ళిపోయేవాడు.
जी, जैसा कि अभी हमने बात की कि संस्कृत को देववाणी कहा जाता है।
ఒకరోజు ఆయన జీవితంలో ఎట్లుంటుందంటే, ఆయన జీవితంలో ఇది చెయ్యలేదు అర్థమైన తర్వాత ఆ రోజు అప్పుడు ఆయన భయంకరం ఏడ్చేసి దేవుని క్షమాపణ అడిగేసి బ్రతుకు మార్చుకోవడానికి ఇష్టపడ్డాడు, నిర్ణయం చేశాడు. ఆ నిర్ణయం తగ్గట్టు బ్రతుకుతూ ఉన్నాడు. ఆయన మన వ్యక్తిగత జీవితంలో కూడా మన జీవితము దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపు నిర్మించిన పరిశుద్ధత కోసం, నిర్దోషత్వం కోసం మనం ఎప్పుడైనా మన బ్రతుకు గురించి మనం ఏడ్చామా?
ఏడ్చి ప్రార్థన చేసామా ఎప్పుడైనా? నా వ్యక్తిగత జీవితం బాగలేదు ప్రభువా, నేను చేయకూడదు అనుకుంటున్నాను కానీ చేస్తూ ఉన్నాను, నేను చూడకూడదు అనుకున్నాను కానీ చూస్తున్నాను అని సాకులు చెప్పుకుంటూ జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వస్తున్నావా?
हमें जानना है अपनी जड़ों को, तभी संस्कृत आवश्यक है। और अब हमारे
ఒక స్ట్రాంగ్ డెసిషన్ మేకింగ్ చేసి అక్కడితో ఆ పాపాన్ని గుర్తుండాలి.
तो डॉक्टर पंकज, मैं अगर हम मुख्य रूप से समझना चाहें तो
लिखते रहे।
నేను ఆ రెస్పాన్సిబిలిటీ పరిశుద్ధంగా ఉండడానికి, నిర్దోషంగా ఉండడానికి
अलग भाषा में क्षेत्रीयता नहीं है। अगर आप अफ्रीका के किसी सुदूर देश में भी जाकर के संस्कृत की बात करेंगे तो जो संस्कृत यहाँ पर है वही संस्कृत वहां पर होगा।
మనం బ్రతకాలి. మన స్టడీస్లో అలా బ్రతకాలి, మన జాబ్లో అలా బ్రతకాలి, కుటుంబంలో అలా బ్రతకాలి, సమాజంలో అలా బ్రతకాలి. ఎవరైనా ఏలెత్తి చూపించారా? సరేరా.
भाषा में वो परिवर्तन होता चला जाता है।
ఎవరికైనా మనకు దమ్ము ధైర్యం ఉందా? మన స్టూడెంట్స్ ఎవరికైనా మొబైల్ ఇలా తీసుకో తమ్ముడు, దాంట్లో హిస్టరీ మొత్తం చూసుకోపో, హిస్టరీ డిలీట్ చేయలేదు చెప్పగలుగుతాం? ఎవరైనా అట్లా చెప్పగలుగుతామా? ఎవరు వెళ్ళినప్పుడు సీక్రెట్ లైఫ్లో ఏం మనం మనస్ఫూర్తిగా దేవునికి thanks చెప్పాలి. ఒకవేళ మనస్ఫూర్తిగా దేవునికి thanks చెప్పలేకపోతున్నావు అంటే నీ హృదయంలో దోషారోపణ ఉంది, నీ హృదయం నిందిస్తూ ఉందంటే నువ్వు దేవుణ్ణి ధైర్యంగా ఎదుర్కోలేవు. దేవుని సన్నిధికి ధైర్యంగా రావాలి అంటే, ఒక వ్యక్తిని తలెత్తి చూడాలి అంటే నీలో తప్పు లేకున్నప్పుడు తలెత్తి చూడగలుగుతావు. యేసు ప్రభు గారి దగ్గర నువ్వు దేవుడిచ్చిన రెస్పాన్సిబిలిటీస్ విషయంలో జగత్తు పునాది వేయబడక మునిపే నువ్వు నేను మన అమ్మ కడుపులో ఇంకా మనము డిజైన్ అవ్వక రోజు రోజుకి ప్రవర్తన రావాలి.
तव मम
దేనికి అనుకూలంగా అంటే నిర్దోషత్వంలోను పవిత్రత విషయంలోను. పరిశుద్ధాత్మ దేవుడి మాటలకు మనం లోబడి ఉంటున్నామా? బిలాంగింగ్ అందుబాటులో ఉంటున్నామా? ఒక అగస్టిన్ వల్ల మనం కూడా ఒక స్ట్రాంగ్ లీడర్ కావాలి.
तूने नहीं जाना। तो देखिए ये।
జగత్తి పునాది వేయబడక మునిపే దేవుడు నిన్ను నిర్మించాడు కాబట్టి ఫస్ట్ మనం దేవునికి thanks చెప్దాం.
यहाँ कार्यक्रम में इसी मोड़ पर मैं ये भी।
దేవా, నేను వాక్యం చదువుతున్నప్పుడు మీరు నాతో మాట్లాడిన మాటలు నేను నోట్బుక్లో రాసుకొని నా మైండ్లో రీకలెక్ట్ చేసుకుంటూ, రిమైండర్ చేసుకుంటూ, రిమెంబర్ చేసుకుంటూ నేను డెవలప్ అవుతాను. దేవా నాకు సహాయం చేయండి అని మనం ప్రార్థన చేసుకుందాం. 1 మినిట్ టైం తీసుకుని ఎవరి మట్టుకు వాళ్ళు ప్రార్థన చేసుకోండి, తర్వాత క్లోజ్ చేద్దాం. గా ఉంటాం ప్రభా, సహాయం చేయండి.
इसका सबसे पहला उल्लेख एक 1985 में एक नासा के साइंटिस्ट रिक ब्रिग्स हुए।
మంచి బిలీవర్గా ఉంటాం ప్రభా, మా ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటాం, సహాయం చేయండి. మీ పరిశుద్ధాత్మ నడిపింపుకు మేము అందుబాటులో ఉంటాం ప్రభా, సహాయం చేయండి.
कैसे हम ज्ञान को आगे बढ़ाएंगे, उसका नॉलेज रिप्रेजेंटेशन के लिए उन्होंने एक पेपर लिखा जिसमें उनका उद्देश्य था कि पाणिनि ने भाषा को सूत्रात्मक शैली में पूरी संस्कृत भाषा को कैसे व्याख्यायित किया।
మంచి స్పిరిచువల్ లీడర్స్కి ఎదగడానికి మాకు సహాయం చేయండి. ఎప్పుడు మీతో కనెక్షన్లో ఉంటాం ప్రభా, వాక్య ధ్యానం ద్వారా, ప్రార్థన సహవాసం ద్వారా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం, మీతో కనెక్షన్లో ఉంటాం ప్రభా, సహాయం చేయండి.
पाणिनि के बारे में मैं थोड़ा सा संक्षेप में बोलूंगा। 4000 सूत्र हैं पाणिनि के और पूरी संस्कृत की इतनी बड़ी धरोहर उसके व्याकरण को उन्होंने लिख दिया।
క్లారిటీగా బ్రతుకుతాము దేవా, సహాయం చేయండి.
अब उनका जो कहने का तरीका है वो छोटे से एक सूत्र में कह करके बहुत।
కన్ఫ్యూజన్లో బ్రతకం ప్రభా, క్లారిటీగా బ్రతుకుతాం, సహాయం చేయండి. మీ